తమిళ హీరో విజయకాంత్ 153 సినిమాల్లో నటించారు. తమిళంలో తప్ప మరో భాషలో ఆయన సినిమాలు చేయలేదు. అయితే ఆయన సినిమాలు కొన్నింటిని తెలుగులో డబ్బింగ్ చేశారు, మరికొన్ని రీమేక్ చేశారు. ఆ రీమేక్స్ బ్లాక్ బస్టర్ కొట్టిన తెలుగు టాప్ హీరోలు కూడా ఉన్నారు. ఆ సినిమాలు ఏంటంటే Chiranjeevi Tagore. Chiranjeevi super blockbuster movie Tagore Tamil సినిమాకు రీమేక్. అదే విజయకాంత్ హీరోగా నటించిన రమణ. ఏఆర్ మురుగదాస్ డైరెక్టర్గా తీసిన రెండో సినిమా రమణ తమిళ్లో సంచలన విజయం సాధించింది. తెలుగులో రాజశేఖర్ సహా ఎంతోమంది హీరోలు ఈ సినిమాను రీమేక్ చేయాలని ట్రై చేసినా ఎందుకో సెట్ అవ్వలేదు. ఆఖరుకు వివి వినాయక్ డైరెక్షన్లో మెగాస్టార్ Chiranjeevi ఠాగూర్గా రమణను రీమేక్ చేశారు. మెగాస్టార్కు ఠాగూర్ ఎంత పెద్ద హిట్టో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా. ఈ సినిమానే కాదు, రమణకు ముందు కూడా Chiranjeevi విజయకాంత్ సినిమాలు రీమేక్ చేశారు. దళపతి విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ 1981లో విజయకాంత్ను హీరోగా పెట్టి సత్తం ఓరు ఇరుత్తరై అనే సినిమాను తీశారు. అది రిలీజ్కు ముందే హిట్ అవుతుందన్న గట్టి నమ్మకాన్ని ఇచ్చింది. వెంటనే ఆయనే ఆ సినిమాను తెలుగులో కూడా తీయాలని డిసైడ్ అయ్యి Chiranjeevi ని పెట్టి చట్టానికి కళ్ళు లేవుగా రీమేక్ చేశారు. రెండు చోట్ల మంచి హిట్గా నిలిచింది ఆ సినిమా. అదే కాకుండా Chiranjeevi దేవాంతకుడు సినిమా ఉంది కదా, అది విజయకాంత్ తమిళ్ సినిమా వెట్రికి రీమేక్. ఆ రెండు సినిమాలకు ఎస్ఏ చంద్రశేఖరే డైరెక్టర్. Chiranjeevi ఖైదీ నెంబర్ 786 కూడా విజయకాంత్ నటించిన అమ్మన్ కోయిల్ కళిక్కలేకి రీమేక్. రీమేక్స్ అంటే తెలుగు ప్రేక్షకులకు ఎక్కువగా గుర్తుకొచ్చే హీరో వెంకటేష్. ఆయన కూడా విజయకాంత్ సినిమాను రీమేక్ చేశారు. వెంకీ తీసిన Chinnarayudu cinema Tamil hit Vijayakanth cinema చిన్నగుండార్కి ఆధారం. ఇప్పటి తెలుగు ప్రేక్షకులకు నేనే రాజు నేనే మంత్రి అంటే రానా దగ్గుబాటి సినిమా గుర్తొస్తుంది. అయితే మోహన్ బాబు హీరోగా దాసరి నారాయణరావు దర్శకత్వంలో 1987లో ఆ పేరుతో ఓ సినిమా వచ్చింది. దానికి మూలం తమిళ్లో విజయకాంత్ నటించిన నన్నే రాజా నన్నే మంత్రి. మోహన్ బాబు నా మొగుడు నాకే సొంతం సినిమా కూడా విజయకాంత్ సినిమా ఎన్ పురుషన్ తాన్ ఎనక్కు మట్టుం తాన్ అనే సినిమాకు రీమేక్. ఇవే కాదు, కెప్టెన్ విజయకాంత్ నటించిన వెనతై పోలాను రాజశేఖర్ మా అన్నయ్య పేరుతో రీమేక్ చేశారు. శోభన్ బాబు దొంగపెళ్లి సినిమా కూడా రీమేక్ సినిమానే. అది విజయకాంత్ నినైవై ఓరు సంగీతం అనే సినిమా ఆధారంగా తీశారు. విజయకాంత్ వైదేహి కతిరంతాళ్ సినిమాను తెలుగులో మంచి మనసులుగా భానుచందర్ రీమేక్ చేశారు. సో ఇలా తెలుగు హీరోలు చేసిన ఈ సినిమాలన్నీ తమిళ స్టార్ విజయకాంత్ తీసిన సినిమాలకు రీమేకులుగా వచ్చి తెలుగులోనూ మంచి చిత్రాలుగా పేరు సంపాదించాయి.